నాయనా, టీచర్ ఉద్యోగాలు చాలా మంది రాసినారు, కానీ మీ ఏగము మీ అదృష్టం రాలాదు అని మీరు బాధపడొద్దండ. ఎలానో మన రాతలో ఉంటే ఆ భగవంతుడు మన రాత సరిగానే దొబ్బుకొని ఎవరికో ఒకరికి ఆ తడ తెగులుతుంది. కానీ రాలాదు అని భయపడొద్దండ. ఏదో మీకు మీ పెద్దోళ్ళు జాండో మూడో సేద్యము చెట్టు గొడ్డు గోదా ఉంటాయి. ఆ గొడ్డు గోదా మేపుకొని అంత లక్షణంగా ఇంకా బాగా నిమ్మలంగా అంత సంతోషంగా తినుకొని హాయిగా బతుకుదురే. కానీ నాకు రాలాదు టీచర్ ఉద్యోగం అని చెప్పి మీరు యసం చేసి పెద్దోళ్ళ మీదంతా ఏజ్యాలు సేద్యం లేక ఓగి పట్టుపోతే ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. అది చూసి నిమ్మలంగా ఏదో మనకుండే కాడికి గొడ్డో గోదా పోయి మేపుకొని అట్లా పొర్లించుకోవాలి. మన నసీపు లేనిది మనకు రావాలంటే రాదు. ఏదో కోటికి నూటికి ఒకరికి వచ్చింటాయి. అట్లా మనకు రాలేదు అని బాధపడొద్దండా, భయపడొద్దండా, ఏమే యసం చేయొద్దండా.